2030 నాటికి ఏఐ ప్రపంచం ఎలా ఉంటుందో తెలుసా?
2030కి వచ్చేసరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన జీవితాన్ని నడిపించే ఒక కనిపించని శక్తిగా మారుతుంది. ఉదయం కళ్ళు విప్పిన క్షణం నుంచి రాత్రి పడుకునే వరకు మన ప్రతి యాక్షన్ను సైలెంట్గా అబ్జర్వ్ చేస్తూ మనకంటే ముందే ఏ నిర్ణయం సరైనదో అంచనా వేస్తుంది. పట్టణాల్లో ట్రాఫిక్ వ్యవస్థ పూర్తిగా మారి వందల కెమెరాలు మరియు వేల సెన్సార్ల నుంచి వచ్చే లైవ్ డేటా ఆధారంగా ఏఐ మొత్తం సిటీ ట్రాఫిక్ను పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుంది. ఫలితంగా ఏళ్ల తరబడి ఇబ్బంది పెట్టిన ట్రాఫిక్ జామ్స్ దాదాపుగా మాయమవుతాయి.
ఇళ్లల్లో లైట్లు, ఫ్యాన్లు, ఏసీలు మనం చెప్పకుండానే ఏఐ ఆధారంగా ఆన్ ఆఫ్ అవుతాయి. మన శరీరంలో జరిగే చిన్న మార్పుల్ని కూడా మనకు తెలియకముందే ఏఐ గుర్తించి హెల్త్ అలర్ట్స్ ఇస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన నిర్ణయాలను అర్థం చేసుకుని మార్గనిర్దేశం చేసే తెలివైన పార్ట్నర్స్గా మారతాయి. ప్రతి విద్యార్థికి ఒక ఏఐ టీచర్ తోడుంటూ అతని బ్రెయిన్ ఎలా ఆలోచిస్తుందో చదివి అతనికే ప్రత్యేక పాఠాలు రూపొందించి స్ట్రెస్ తగ్గించి లెర్నింగ్ పవర్ పెంచుతుంది. కొన్ని పాత జాబ్స్ తగ్గినా ఏఐని గైడ్ చేసే కొత్త అవకాశాలు వేగంగా పెరిగి సమాజం మొత్తం ఒక తెలివైన వ్యవస్థగా మారుతుంది. బ్యాంకింగ్, ట్రాన్స్పోర్ట్ వంటి ఏ రంగమైనా నిర్ణయాలు మొత్తం డేటా ఆధారంగా తీసుకోవడం వల్ల చిన్న పనైనా పెద్ద పనైనా స్పీడ్, యాక్యురసీ, కంఫర్ట్ 3 రెట్లు పెరుగుతాయి.
2030లో ప్రపంచం ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ముందుకు పరిగెడుతుంది. మన ఆలోచన కన్నా వేగంగా యంత్రాలు డెసిషన్స్ తీసుకునే భవిష్యత్ దగ్గర్లోనే ఉంది. ఈ ఫ్యూచర్లో ఎగ్జైట్మెంట్ ఉంటుంది, కొంచెం భయం కూడా ఉంటుంది. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు, ఏఐ ప్రపంచాన్ని కొత్త దారిలో నడిపిస్తోంది. ఆ మార్పులో మనం కూడా కీలక భాగస్వాములుగా మారతాం.
2030లో ఏఐ ప్రభావంతో ఉద్యోగాల ప్రపంచం భారీగా మారుతుంది. కొన్ని ట్రెడిషనల్ రిపీటెడ్ జాబ్స్ అంటే data entry, phone calls, basic accounting లాంటివి తగ్గిపోతాయి. ఎందుకంటే ఏఐ ఇవన్నీ లైట్నింగ్ స్పీడ్తో 100% యాక్యురసీతో పూర్తి చేస్తుంది. అలాగే పరిశ్రమలు, రవాణా, లాజిస్టిక్స్ వంటి ప్రతి రంగంలో యంత్రాల పాత్ర మరింత బలపడుతుంది. అయితే అదే సమయంలో కొత్తగా వచ్చే ఉద్యోగాలు మాత్రం వెరీ స్టేబుల్, లాంగ్ టర్మ్ సెక్యూర్గా ఉంటాయి.
ఏఐ టూల్స్ తెలిసిన వారు, డేటా అనలైజ్ చేసేవారు, cyber security, robotics maintenance, AI training వంటి రంగాల్లో హ్యూజ్ డిమాండ్ చూస్తారు. డిగ్రీ లేకపోయినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 2030లో ఉద్యోగాన్ని నిర్ణయించేది సర్టిఫికెట్స్ కాదు, ఏఐతో మనం ఎంత కేపబుల్గా పనిచేయగలమన్నదే ముఖ్యమవుతుంది. ఎకానమీ మొత్తం డిజిటల్ మోడ్లోకి మారి సంస్థల డెసిషన్స్ ఎక్కువగా ఏఐ ఆధారంగానే ఉండటంతో పనుల వేగం పెరిగి ప్రొడక్టివిటీ రికార్డ్ స్థాయికి చేరుతుంది. సెల్ఫ్ ఎంప్లాయిడ్గా పనిచేసేవారికి ఇది బంగారు కాలంగా మారి video creation, design, online promotions, digital campaigns వంటి రంగాల్లో డిమాండ్ అసాధారణంగా పెరుగుతుంది.
ఒక మాటలో చెప్పాలంటే, రిపీటెడ్ జాబ్స్ తగ్గిపోతాయి. క్రియేటివ్, స్మార్ట్, ఏఐతో కలిసి పనిచేసే ఉద్యోగాలు పెరుగుతాయి. కృత్రిమ మేధస్సును శత్రువుగా కాక సహాయకుడిగా వాడుకున్నవారే 2030లో ముందంజలో ఉంటారు. 2030లో ఆరోగ్య రంగం పూర్తిగా మారిపోతుంది. హాస్పిటల్స్లో మనకు ముందుగా కనిపించే ముఖం డాక్టర్ అది కాదు, ఒక అడ్వాన్స్డ్ ఏఐ మెడికల్ సిస్టమ్ అవుతుంది. ఈ ఏఐ మన శరీరాన్ని హెడ్ నుంచి టో వరకు కేవలం కొన్ని సెకండ్స్లో స్కాన్ చేసి మనకే తెలియని చిన్న సమస్యలను ముందుగానే గుర్తిస్తుంది. ఎర్లీ డయాగ్నసిస్ ఇక లక్ కాదు, ఎందుకంటే ఏఐ మన రక్తంలోని మార్పులు, హృదయ స్పందనలు, శరీరంలోని ప్రతి సిగ్నల్ని రియల్ టైంలో చదివి ఏ వ్యాధి ప్రారంభ దశలో ఉందో వెంటనే గుర్తిస్తుంది. డాక్టర్ స్థానాన్ని తీసుకోదు, కానీ నిజమైన డాక్టర్స్కు పర్ఫెక్ట్ గైడెన్స్ ఇస్తుంది. ఏ ఔషధం సరైనది, ఎంత డోస్, ఎంతకాలం ట్రీట్మెంట్ అన్నింటిపైన ప్రిసైజ్ సూచనలిస్తూ ఎమర్జెన్సీ రూమ్స్లో ఏఐ మానిటరింగ్ సిస్టమ్స్ ప్రతి సెకండ్ మన హెల్త్ డేటాని ట్రాక్ చేసి ప్రమాద సూచనలు కనిపిస్తే వెంటనే డాక్టర్స్కు అలర్ట్స్ పంపుతాయి. దాంతో ప్రాణాలను కాపాడే అవకాశం రెట్టింపవుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ హెల్త్ అసిస్టెంట్ ఉండి మన ఆరోగ్యాన్ని సైలెంట్గా గమనిస్తూ సమస్య పెద్దదయ్యాక కాదు, సమస్య పుట్టేలోపే గుర్తించి మన భవిష్యత్తు ఆరోగ్యాన్ని కాపాడే నిజమైన సైలెంట్ పార్ట్నర్లా పనిచేస్తుంది. టీచర్స్ పాత్ర కూడా కొత్తగా మారుతుంది. ఏఐ బోధించినా అసలు గురువు మాత్రం మనిషే. పిల్లల భావాలు, సందేహాలు అర్థం చేసి ధైర్యం చెప్పేది గురువే కాగా ఏఐ ఒక తెలివైన సహాయకుడిలా పనిచేస్తుంది. పరీక్షలు కూడా వ్యక్తిగతమవుతాయి. ఒకటే ప్రశ్నపత్రం అందరికీ కాకుండా ప్రతి విద్యార్థి ఎలా నేర్చుకున్నాడో దానికి అనుగుణంగా ఏఐ ప్రత్యేక పరీక్షలు ఇస్తుంది. దీంతో మార్క్స్ కంటే వాస్తవ సామర్థ్యం స్పష్టంగా తెలుస్తుంది. 2030లో విద్య అంటే పోటీ కాదు, వ్యక్తి అభివృద్ధి. ఏఐ శక్తి మనుషుల బుద్ధితో కలిసినప్పుడు తెలివైన, ధైర్యమైన, తనకే అర్థమయ్యే రీతిలో నేర్చుకునే కొత్త తరం పుడుతుంది.
2030 నాటికి విద్యా ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. పాత బ్లాక్ బోర్డులు, పుస్తకాలు, అందరికీ ఒకే విధంగా పాఠం చెప్పే పద్ధతి అన్నీ చరిత్రలో మిగిలిపోతాయి. ప్రతి విద్యార్థికి ఒక పర్సనల్ ఏఐ టీచర్ తోడుంటూ పిల్లాడు ఎలా ఆలోచిస్తాడు, ఎలా స్పందిస్తాడు అన్నదాన్ని ఏఐ పూర్తిగా అర్థం చేసుకుని అతనికే సరిపోయే పాఠాలను అదే క్షణంలో తయారుచేస్తుంది. దీనినే పర్సనలైజ్డ్ లెర్నింగ్ అంటారు. ఏ విషయం కష్టమో, ఎక్కడ తప్పు జరుగుతోందో, ఎక్కడ లెర్నింగ్ స్లో అవుతోందో ఏఐ వెంటనే గుర్తించి దానికి అనుగుణంగా పాఠాలు, ఉదాహరణలు, ప్రశ్నలను వెంటనే మార్చుతుంది. దీంతో భయం తగ్గి, పట్టుదల పెరిగి ప్రతి విద్యార్థి తన స్టైల్లో, తన వేగంలో నేర్చుకునే స్వేచ్ఛ పొందుతాడు.
2030లో మన జీవితం పూర్తిగా స్మార్ట్గా మారుతుంది. ఇల్లు ఇక సాధారణ ఇల్లు కాక మన అవసరాలు గుర్తించే స్మార్ట్ హోమ్స్ అవుతాయి. ఉదయం లేవగానే ఇంటి వ్యవస్థలు టెంపరేచర్, లైట్స్ మన అలవాట్లకు తగ్గట్టు వెంటనే అడ్జస్ట్ అవుతాయి. మన మూడ్కు సరిపోయే మ్యూజిక్ ప్లే అవుతుంది. వంటగది మన ఆరోగ్యం మరియు డైట్ను చూసి ఏ ఆహారం మంచిదో ముందే సూచించి నీరు ఎప్పుడు తాగాలో కూడా గుర్తుచేస్తుంది. చిన్న పనులన్నీ రోబోట్ అసిస్టెంట్స్ చేసేస్తూ గదులు శుభ్రం చేయడం, బట్టలు అమర్చడం లాంటివన్నీ స్వయంగా పూర్తి చేస్తాయి. ఏఐ అసిస్టెంట్స్ మన మాట విన్న వెంటనే రిమైండర్స్, బిల్స్, డైలీ టిప్స్ వంటి పనులన్నీ పర్ఫెక్ట్ టైమింగ్లో నిర్వహిస్తాయి. మనం బయట ఉన్నా మన ఇల్లు మనతోనే ఉండి ఎవరైనా తలుపు దగ్గరికి వచ్చినా తక్షణమే సమాచారం అందుతుంది. రవాణా కూడా స్మార్ట్గా మారి వాహనాలు మన ప్రయాణాన్ని అంచనా వేసి సరైన మార్గాన్ని స్వయంగా ఎంచుకుంటాయి. దాంతో మొత్తం జీవితం ఒక సౌకర్యమైన ప్రయాణంలా మారి మనకు నిజంగా అవసరమైన పనులపై దృష్టి పెట్టడానికి ఎక్కువ సమయం దొరుకుతుంది. 2030 నాటికి గేమింగ్ ప్రపంచం మన ఊహలను దాటిపోయే వేగంతో ముందుకు దూసుకుపోతుంది. చిన్నప్పటి నుండి మనం ఆడిన ఫిక్స్డ్ మ్యాప్స్, ఫిక్స్డ్ స్టోరీస్ అన్నీ పూర్తిగా గతమవుతాయి. ఎందుకంటే ఏఐ స్వయంగా కొత్త ప్రపంచాలు సృష్టించే ఫ్యూచరిస్టిక్ గేమింగ్ ఏజ్ మొదలవుతుంది. మనం స్టార్ట్ గేమ్ అన్న క్షణంలోనే ఏఐ పర్వతాలు, అడవులు, నగరాలతో కూడిన ఒక కొత్త ప్రపంచాన్ని క్షణాల్లో నిర్మిస్తుంది. ఇది ఒక్కసారి మాత్రమే పుట్టే యునీక్ వరల్డ్గా ఉండి మళ్లీ ఎప్పుడూ ఒకేలా కనిపించదు. పాత్రలు కూడా నిజమైన మనుషుల్లా భావాలు, స్పందనలతో ప్రవర్తిస్తూ మన మాటలు, నిర్ణయాలకు అనుగుణంగా కథను వెంటనే మార్చే లివింగ్ వరల్డ్గా మారుతుంది. VR ప్రపంచంలో ఇమ్మర్షన్ మరింత లోతుగా మారి కళ్ల ముందే 360 డిగ్రీస్ విశ్వం తెరుచుకుంటుంది. మన అడుగుల వేగం, శరీర కదలిక, హార్ట్ బీట్ వరకు ఏఐ చదివి దానికి అనుగుణంగా గేమ్ మొత్తం మారిపోతుంది. భయపెట్టే క్షణాలు నిజంగా జరిగినట్టుగా, ఆనంద క్షణాలు మరో లోకపు వెలుగుల్లా అనిపిస్తాయి. 2030లో గేమింగ్ అంటే కేవలం ఆట కాదు, మనసును మరో లోకంలోకి తీసుకెళ్లే అనుభవంగా. లెర్నింగ్, ఫిట్నెస్, ఎక్స్ప్లోరేషన్ అన్నీ గేమ్లోనే జరుగుతాయి. గేమింగ్ ఇక స్క్రీన్కే పరిమితం కాక మన చుట్టూ నిర్మించే రియల్ వరల్డ్ ఎక్స్పీరియన్స్గా మారి మనమే హీరోగా, పరిశోధకుడిగా లేదా కథలో ప్రత్యక్ష పాత్రగా మారతాం. అందుకే 2030లో ఆటలు సరదా కోసం మాత్రమే కాదు, మన జీవితంలో ఇంకో నిజమైన అధ్యాయంగా మారతాయి.
2030 నాటికి మొబైల్ ప్రపంచం పూర్తిగా కొత్త దశలోకి మారుతుంది. ఇప్పుడున్న ఫోన్లు భవిష్యత్ డివైజెస్తో పోలిస్తే చాలా చిన్నవి, చాలా సాధారణంగా అనిపిస్తాయి. ఎందుకంటే 2030లో ఫోన్లు ఇక చేతిలో పట్టుకునే పరికరాలు కాక మన చుట్టూ కనిపించే హోలోగ్రామ్ స్క్రీన్స్గా మారిపోతాయి. గాల్లో ఒక చిన్న జెస్చర్ చేస్తే చాలు, మన ముందే పెద్ద స్పష్టమైన హోలోగ్రామ్ డిస్ప్లే తెరుచుకుని సందేశాలు, వీడియోలు, పనులు ఆల్ ఒక్క స్పర్శ లేకుండానే పూర్తవుతాయి. అలాగే పరికరాల పరిమాణం దాదాపుగా కనుమరుగై ఫోల్డబుల్, రోలబుల్ స్క్రీన్స్ కూడా ఒక దశ మాత్రమేగా మిగిలి డివైజెస్ చూపుకి కనిపించకుండా కూడా పనిచేసే స్థాయికి చేరుతాయి.
2030లో ఫోన్ కెమెరాలు పూర్తిగా తెలివిగా మారి ఫోటో తీసే ముందే ప్రకాశం, రంగు, కదలిక అన్నీ ఏఐ చదివేసి సరైన యాంగిల్ వెతకాల్సిన పని లేకుండా మనకంటే ముందే పర్ఫెక్ట్ షాట్ క్యాప్చర్ చేస్తాయి. ఫోన్లు నిజమైన పర్సనల్ అసిస్టెంట్స్లా మన అలవాట్లు, స్కెడ్యూల్, లాంగ్వేజ్, ఎమోషన్స్ అన్నీ గమనించి సరైన సూచనలు ఇస్తూ మనం మాట్లాడితే చాలు, దాదాపు ప్రతి పని వెంటనే పూర్తవుతుంది. మన ఇళ్ళు, వాహనాలు, ఉద్యోగాలు అన్నీ ఫోన్తో అనుసంధానమై ఉండి ఇళ్ళు తెరవడం నుంచి పరికరాలు నియంత్రించడం వరకు అన్నీ గాల్లో కనిపించే ఒక చిన్న హోలోగ్రామ్ టచ్తోనే పూర్తవుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే 2030 నాటికి మొబైల్ ఫోన్ అనేది ఒక పరికరం కాదు, మన చుట్టూ తిరిగే ఒక పూర్తి డిజిటల్ వరల్డ్. 2030 నాటికి ఏఐ మన పనులు సులభం చేయడమే కాదు, ప్రపంచం ఎప్పుడూ చూడని ఆవిష్కరణలకు మూలంగా మారుతుంది. ఏఐ ఇప్పుడు మిషన్స్ను మనుషుల్లా ఊహించకుండా మన ఊహకు అందని రీతిలో పూర్తిగా కొత్త మిషన్స్ను సృష్టిస్తుంది. కొత్త రూపాలు, కొత్త పనితీరులు, మన జీవితాన్ని మార్చే శక్తివంతమైన డివైస్లు కొన్ని గంటల్లోన సిద్ధమవుతాయి. ఇంట్లో ఉపయోగించే చిన్న గ్యాడ్జెట్స్ నుంచి ప్రపంచాన్ని నడిపే పెద్ద మిషన్స్ వరకు అన్నిటినీ ఏఐ తిరిగి డిజైన్ చేసి, ఎంత స్పీడ్ కావాలి, ఎంత ఎనర్జీ అవసరం, ఏ రూపం బెస్ట్ అన్నది సెకండ్లలో క్యాలిక్యులేట్ చేసి వెంటనే కొత్త డిజైన్స్ రూపొందిస్తుంది. అలాగే ఆటమ్ స్థాయిలో పరిశీలించి మనిషి తయారు చేయలేని సూపర్ స్ట్రాంగ్, తేలికైన, వేడి చలిని తట్టుకునే అపార శక్తి ఉన్న కొత్త పదార్థాలను సృష్టించడం వల్ల ఇళ్ళు, వాహనాలు, డివైస్లు అన్నీ పూర్తిగా కొత్త రూపంలో కనిపిస్తాయి. వైద్యంలో ఏఐ మరో విప్లవాన్ని తీసుకొస్తుంది. ఏ వ్యాధికి ఏ రసాయనం పనిచేస్తుందో, ఏ చికిత్స వేగంగా ప్రభావం చూపుతుందో మనిషి చేస్తే సంవత్సరాల పరిశోధన కావాల్సిన పని ఏఐ చేస్తే కేవలం కొన్ని నిమిషాల్లో పూర్తవుతుంది. దీనివల్ల భవిష్యత్తులో లక్షల ప్రాణాలు కాపాడబడతాయి. శాస్త్రంలో కూడా రికార్డ్ స్థాయి పురోగతి కనిపించి కొత్త ఇంధనాలు, పర్యావరణానికి హాని చెయ్యని రసాయనాలు, తనంత తానుగా విద్యుతుత్పత్తి చేసే పదార్థాలు అన్నీ ఏఐ చేతుల్లో పుడతాయి. 2030లో ఏఐ చెప్పే మాట ఒక్కటే, ఇన్నోవేషన్కి బౌండరీస్ లేవు. ఎందుకంటే మన ఊహించలేని ఆలోచనలు, మన చేతులతో చెయ్యలేని పనులు, మన శక్తికి మించిన సృష్టులు సెకండ్లలో పుట్టి ఏఐ మనకు కొత్త పరికరాలు, కొత్త పదార్థాలు, కొత్త జీవన విధానాన్ని ఇచ్చి మానవ చరిత్రలోనే అత్యంత వేగమైన మహా మార్పుకు కారణమవుతుంది. 2030లో రవాణా ప్రపంచం మన ఊహలకు అందని వేగంతో పూర్తిగా మారిపోతుంది. రోడ్లు, కార్లు, ట్రాఫిక్, మనకు తెలిసిన వ్యవస్థ మొత్తం కొత్త రూపం దాల్చి ఫుల్లీ అటానమస్ వెహికల్స్ సాధారణమవుతాయి. ఇక కారు నడపడం మన పని కాక వాహనం మనను గుర్తించి ప్రయాణాన్ని అంచనా వేసి సరైన మార్గం, వేగం, భద్రత అన్నింటినీ కొన్ని క్షణాల్లో లెక్కించి స్వయంగా నిర్ణయిస్తుంది. దాంతో ప్రమాదాలు తగ్గి ప్రయాణం మరింత సురక్షితంగా, ప్రశాంతంగా మారుతుంది. అలాగే ఎగిరే టాక్సీలు నగరాల ఆకాశంలో నిజంగా కనిపిస్తూ పైనుంచి ప్రయాణం వల్ల ట్రాఫిక్ సమస్యను దాదాపుగా మాయం చేసి దూర ప్రాంతాలను కూడా కొన్ని నిమిషాల్లో చేరుకునే అవకాశమిస్తాయి.
రవాణాలో మరో విప్లవంగా హైపర్లూప్ వస్తుంది. గాలిలేని ప్రత్యేక మార్గాల్లో అత్యంత వేగంతో ప్రయాణించే ఈ వ్యవస్థ పట్టణాల మధ్య దూరాలను నిమిషాల్లోకి తగ్గించి వందల కిలోమీటర్ల ప్రయాణాన్ని కూడా కొన్ని క్షణాల్లో పూర్తి చేస్తుంది. ఈ మొత్తం రవాణా వ్యవస్థ ఒక తెలివైన ఏఐ నెట్వర్క్గా మారి వాహనాలు పరస్పరం మాట్లాడుకుంటూ ప్రమాదం కనిపిస్తే ముందే హెచ్చరికలిస్తాయి. రోడ్లు, నీటి మార్గాలు, ఆకాశం అన్నీ ఏఐతో అనుసంధానమై ఉంటాయి. అందుకే 2030లో రవాణా అంటే ఎలా వెళ్తాను కాదు, ఎంత వేగంగా, ఎంత సురక్షితంగా చేరుకుంటానో అనే అనుభవం. ప్రయాణం ఒక పని కాక సమయాన్ని ఆదా చేసే, జీవితాన్ని సులభం చేసే అద్భుత మార్పుగా మారుతుంది. 2030లో ప్రపంచం వేగంగా ముందుకు పోతున్నప్పటికీ కృత్రిమ మేధస్సు తెచ్చే ప్రమాదాలు కూడా అదే వేగంతో పెరుగుతాయి. మొదటి పెద్ద ప్రమాదం ఏజీఐ. మనిషిలాంటి విస్తృత బుద్ధి కలిగిన ఈ శక్తి సరైన నియంత్రణ లేకుండా ఎదిగితే మన నిర్ణయాలకు మించి నిర్ణయాలు తీసే అవకాశం ఉండటంతో ఏది మంచిది, ఏది హానికరం అన్నదాన్ని కూడా మనకంటే ముందే నిర్ణయిస్తుందేమో అనే భయం ఉంది. అందుకే ప్రపంచ దేశాలు ఏజీఐపై అత్యంత జాగ్రత్తగా ఉన్నాయి. రెండో ప్రమాదం డీప్ ఫేక్స్. ఇందులో నిజం, అబద్ధం మధ్య గీత దాదాపు మాయమై మన ముఖం, మన స్వరం, మనమే చెప్పని మాటలు కూడా కొన్ని నిమిషాల్లో తయారవుతాయి. ఇది వ్యక్తిగతంగా మాత్రమే కాదు, సమాజం మొత్తానికి కూడా పెద్ద బెడదగా మారుతుంది. ఇంకొక కీలక సమస్య ప్రైవసీ. మన అలవాట్లు, ఆరోగ్యం, భావాలు యంత్రాల నిరంతర నిగ్రహంలో ఉండటం, ఆ సమాచారాన్ని ఎవరు చూస్తున్నారు, ఎలా వాడుతున్నారు అన్నది మనకు తెలియకపోవడమే అసలు భయం. ఆన్లైన్లో మనం చూసే సమాచారం కూడా మారిపోతూ ఏది నిజం, ఏది మన అభిప్రాయాలను మలచడానికి తయారైన కథ అనేది గుర్తించడం కష్టమవడంతో సమాజం మొత్తం తప్పుదారిలో పడే ప్రమాదం పెరుగుతుంది. అందుకే 2030లో ఏఐ అద్భుత భవిష్యత్తును చూపుతూనే ఇలాంటి ప్రమాదాలను కూడా హెచ్చరిస్తుంది. మనిషి నియంత్రణ కోల్పోకూడదంటే స్పష్టమైన నియమాలు, కఠినమైన పరిమితులు, బాధ్యతాయుతమైన వినియోగం తప్పనిసరి. ఎందుకంటే ఏఐ ఎంత శక్తివంతమో దాన్ని జాగ్రత్తగా వాడడం అంతకంటే శక్తివంతమైన బాధ్యత.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.